నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో హాలా ఫిబ్రవరి సందర్భంగా యూసఫ్ కార్గో వారు కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించే భారతీయులకు బంపర్ ఆఫర్లు తీసుకుని వచ్చారు. కువైట్లో ఏ కార్గో ఇవ్వని విధంగా యూసఫ్ కార్గో వారు ఆఫర్లు అందిస్తూ ఉన్నారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. మీరు మీ ఇంటికి పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎయిర్ ఇండియా తన యొక్క ప్రయాణికులకు శుభవార్త చెప్పింది. కువైట్ మరియు గల్ఫ్ దేశాల నుంచి వచ్చే వారికి, అలాగే ఇండియా నుంచి విదేశాలకు వెళ్ళే వారికి మనం చూసుకుంటే శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే ఎయిర్ ఇండియా నమస్తే వరల్డ్ సేల్లో భాగంగా బేస్ ఛార్జీల పైన భారీ డిస్కౌంట్ను ప్రకటించింది. ఈ సేలు ఫిబ్రవరి ఐదు ఈ రోజు నుంచి బుకింగ్ల కోసం అందుబాటులో ఉంటుందని చెప్పేసి, ప్రయాణ తేదీ ఫిబ్రవరి పదకొండు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు ఉండాలి. అలాగే దేశీయ వన్ వే ఛార్జీలు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ అయితే అంతర్జాతీయ విమాన ఛార్జీలు, విమాన టికెట్ల ధరలు ఐదు వేల ముప్పై మూడు రూపాయల నుంచి ప్రారంభమవుతాయని చెప్పేసి, ఇండియా జురిచ్ మధ్య మనం చూసుకుంటే నలభై ఆరు వేల రూపాయలుగా విమాన టికెట్ ఉంటే, ఇండియా సిడ్నీ మధ్య నలభై ఆరు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల వంటి ఛార్జీలు అందుబాటులో ఉన్నాయని చెప్పేసి, Air India website, mobile app ద్వారా నేరుగా టికెట్లు బుక్ చేసుకుంటే ఎటువంటి ఛార్జీలు ఉండవని చెప్పేసి, ఎస్బీఐ, అమెరికన్ ఎక్స్ప్రెస్ కార్డులతో పాటు యూపీఐ, నెట్ బ్యాంకింగ్లతో బుకింగ్ల పైన అదనపు డిస్కౌంట్లు కూడా ఉన్నాయని చెప్పేసి, ప్రయాణికులు ఎయిర్ ఇండియా అధికారిక వెబ్సైట్, మొబైల్ యాప్ ద్వారా విమాన టికెట్లు బుకింగ్ చేసుకోవచ్చు. అదనంగా అనుమతి పొందిన ట్రావెల్ ఏజెంట్లు, విమాన టికెటింగ్ కార్యాలయాలు, కాంటాక్ట్ సెంటర్ ద్వారా కూడా టికెట్లు బుక్ చేసుకునే అవకాశం ఉంది. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ ప్రాతిపదికన సీట్లు కేటాయిస్తారు. అంటే ముందుగా బుక్ చేసుకొని వెళ్ళిన వారికే టికెట్ లభించే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. నగరాన్ని బట్టి టికెట్ ధరల్లో వ్యత్యాసం ఉంటుందని చెప్పేసి, ఇదిలా ఉండగా ఎయిర్ ఇండియా సంస్థ ప్రస్తుతం వరల్డ్ వైడ్గా దాదాపు తొంభై గమ్యస్థానాలకు విమానాలు నడుపుతూ ఉంది. ఎయిర్ ఇండియా గ్రూప్లో Air India, Air India Express మూడు వందలకు పైగా విమానాలతో యాభై ఐదు దేశీయ, నలభై ఐదు అంతర్జాతీయ మార్గాలలో సేవలు అందిస్తూ ఉంది. ముంబై మరియు ఢిల్లీ వంటి రద్దీ మార్గాలలో అధిక సంఖ్యలో విమానాలు నడుస్తూ ఉన్నాయి. ఈ నమస్తే వరల్డ్ సేలు ప్రయాణికులకు గణనీయమైన ఆదా కల్పించే అవకాశంగా కనిపిస్తూ ఉందని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ఈ రోజు టికెట్ బుక్ చేసుకుంటే కానీ విమాన టికెట్ పైన మేము భారీ డిస్కౌంట్లు ఇస్తామని చెప్పి ఎయిర్ ఇండియా ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.